Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మన రెసిపీస్ వచ్చేసి శివరాత్రి స్పెషల్ సగ్గు బియ్యంతో 2 రకాల రెసిపీలు అండి. చాలా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. అంతే కదండి, ఇలా సగ్గు బియ్యంతో చేసుకొని శివరాత్రి ఒక పొద్దు అప్పుడు జాగారాలప్పుడు తీసుకున్నారంటే నీరసం పోతుంది. ఒక పొద్దు ఉంటే వేడి కదండి, ఒంటికి చలవ కూడా చేస్తుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పై ప్యాన్ తీసుకొని ఒక కప్పు వరకు సగ్గు బియ్యం వేసుకోవాలి. ఇలా సగ్గు బియ్యం వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని కలుపుతూ 2 లేదా 3 నిమిషాల వరకు వేయించుకోవాలి. 3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులో మనం వేయించుకున్న సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ప్యాన్తో వేస్తే కింద పడుతున్నాయని గిన్నెతో వేస్తున్నానండి. ఇలా వేసుకొని మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫైన్ పౌడర్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లోకి ఒక కప్పు వరకు వేయించి పొట్టు తీసుకున్న పల్లీలని వేసుకొని మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్లెండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే మిక్సర్ జార్లోకి 4 ఇలాచీలు, పావు కప్పు వరకు షుగర్ వేసుకొని పౌడర్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. మీరు ఇంకిత కావాలనుకుంటే 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వేయించి పౌడర్ చేసుకున్న సగ్గుబియ్యం పౌడర్ని వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని దూరగా వేంపుకోవాలండి. మినిమం 5 నిమిషాలైనా లో ఫ్లేమ్లో వేంపుకోవాలి. ఈ విధంగా వేంపుకున్నాక ఇందులో పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి పౌడర్ని వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే ఎండు కొబ్బరి పౌడర్ని అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. మరో 2 నిమిషాలు ఇలా వేంపుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లార్చుకున్న సగ్గుబియ్యం పిండిని తీసుకొని ఇందులోకి మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని అలాగే బ్లెండ్ చేసుకున్న పల్లి పౌడర్ని కూడా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులోకి పావు కప్పు వరకు గోరువెచ్చని పాలు తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పాలు ఒకేసారి వేసుకోకూడదండి. పర్ఫెక్ట్గా ఇక్కడ నాకు పావు కప్పు వరకు పాలు సరిపోయాయండి. ఈ విధంగా కలుపుకొని ఇలా లడ్డూల్లా చుట్టుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈసారి ట్రై చేయండి. ఈ సగ్గుబియ్యంతో చేసిన లడ్డూలను తిన్న వాళ్ళంతా వావ్ అనాల్సిందేనండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా లడ్డూల్లా చుట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా లడ్డూల్లా చేసుకొని గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిగిలిన పాలను కూడా ఒకేసారి వేసుకొని పిండి మొత్తాన్ని చక్కగా కలిసేలా కలుపుకొని లడ్డూల్లా చుట్టేసుకోవాలండి. హెల్దీ రెసిపీ కూడా ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వకండి. నాకైతే పర్ఫెక్ట్గా పావు కప్పు వరకు పాలు సరిపోయాయండి. ఇంతేనండి, టేస్టీ అండ్ హెల్దీ సగ్గు బియ్యంతో లడ్డూలు రెడీ. దీని మీదకి నేను పిస్తా పలుకులతో గార్నిష్ చేసుకుంటున్నానండి. చూడడానికి కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఈ విధంగా సగ్గుబియ్యంతో లడ్డూలు చేసామంటే చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు చాలా అంటే చాలా లైక్ చేస్తారండి. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతాయి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూసారు కదండి సగ్గు బియ్యంతో లడ్డూలు. నెక్స్ట్ వీడియో వచ్చేసి పాలు విరగకుండా సగ్గు బియ్యంతో పాయసం ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
ముందుగా ఈ సూపర్ టేస్టీ పాయసం కోసం ఒక గిన్నెలో 1 కప్పు వరకు బెల్లం తురిమింది వేసుకోవాలండి. ఇందులోనే హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కరిగే వరకు కరిగించుకోవాలి. చూడండి, బెల్లం కరిగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కొద్దిగా హీట్ అయ్యాక ఇందులోనే చిన్న కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో 3 క్యారెట్స్ని తురుముకొని తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు తురిమిన క్యారెట్ తీసుకొని స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని ఒక 4 లేదా 5 నిమిషాల వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత కలర్ చేంజ్ అయింది కదండి. పచ్చి వాసన పోయి కమ్మటి వాసన వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు బాస్మతి రైస్, 4 ఇలాచీలు వేసుకొని చూడండి ఇలా మెత్త బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు సాబుదానా తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో వేసుకొని వాటర్ వేసుకొని నీట్గా కడగాలండి. ఈ విధంగా కడిగి వాటర్ తీసేసి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మనం కడిగిన సాబుదానాన్ని వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోనే 4 కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలండి. చిక్కటి పాలు వేసుకోవాలి. ఈ విధంగా చిక్కటి పాలు వేసుకొని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. అడుగు భాగాన అతుక్కపోయినట్టుగా ఉంటాయి సాబుదానా, అలా ఉండకుండా చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులోని మనం ముందే బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకున్నాం కదండి dry fruits, basmati rice powder ఇందులో వేసుకొని ఉండా లేకుండా చక్కగా కలిసేలా కలుపుకొని కుక్కర్ మీద మూత పెట్టి రెండే రెండు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఉన్న ఆవిరంతా తీసేయాలండి. ఆవిరి తీసేసి మూత తీసి స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని మనం ఫ్రై చేసుకున్న క్యారెట్ తురుమును వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని 2 నిమిషాలు ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం నెయ్యిలో ఫ్రై చేసుకున్నాం కాబట్టి త్వరగా ఉడుకుతుందండి. రెండే రెండు విజిల్స్కి చాలా ఈజీగా ఉడుకుతాయండి సాబుదానా. చూసారు కదా, సాబుదానా క్యారెట్ పర్ఫెక్ట్గా కుక్ అయింది కాబట్టి మనకి థిక్నెస్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లార్చుకోవాలి. కొద్దిగా చల్లారాక ఇందులో మనం ముందే కరిగించుకున్న బెల్లం వాటర్ని ఇలా ఫిల్టర్ చేసుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చక్కగా కలిసేలా కలుపుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నామంటే అద్దిరిపోయే టేస్ట్తో క్యారెట్ సాబుదానా బెల్లం పాయసం రెడీ.
పండుగలప్పుడు కానీ లేదంటే ఏదైనా అకేషన్స్ ఉన్నా కానీ చిటికేలో పాయసం రెడీ కావాలనుకుంటే ఈ విధంగా కుక్కర్లో ట్రై చేయండి. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూసారు కదండి శివరాత్రి స్పెషల్ 2 రకాల రెసిపీస్, ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.